మంచిర్యాల జిల్లా కేంద్రంలోని హైటెక్ సిటీ హెచ్పీ పెట్రోల్ బంక్లో దొంగ నోటు కలకలం రేపింది. నాయకిని పోషమనే కస్టమర్ కారులో వెయ్యి రూపాయల పెట్రోల్ పోయించుకుని రెండు వేల రూపాయలు ఫోన్పే ద్వారా చెల్లించారు. మిగతా బ్యాలెన్స్ వెయ్యి రూపాయలతో పాటు ఒక ఐదు వందల రూపాయల నోట్లు, రెండు రెండు వందల రూపాయల నోట్లు, ఒక వంద రూపాయల నోటు వాపసు ఇచ్చారు. అందులో ఒక నోటును తీసుకొని వైన్ షాప్కు వెళ్ళగా రెండు వందలు చెల్లించగా అది దొంగ నోటుగా ఉందని షాప్ యజమాని అన్నారు. ఇది ఎలా సాధ్యమనగా వారు నోటు తడిపి చూపగా కలర్పోయింది. నోటును పెట్రోల్ బంకుకు తీసుకొని పోయి నోటు దొంగ నోటు అంటున్నారని తెలిపితే మాకేం తెలుసని నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్నారు. మీరు ఏమైనా చేసుకోండి, మాకు కూడా వేరే కస్టమర్ ఇచ్చారని పేర్కొంటున్నారు. ఈ విషయంలో కస్టమర్ పోషం తనకు తగిన న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
అట్లాంటి అట్లాంటి ఏర్పాటు తీసుకోకుండా మీ నోటు తెలవకుండా మీరు ఇంత లక్షలు లక్షలు దండ చేస్తే ఇది ఎంతవరకు కరెక్ట్? అరే నువ్వే కదా, ఇప్పుడు నువ్వే ఉన్నావు కదా,
నేను తనకి తర్వాత నేను ఇచ్చిన తను ఇచ్చింది కదా చూడు, నేనే కొట్టిన పెట్రోల్ కానీ
పెట్రోల్ కొట్టింది అయితే వాస్తవం, వెయ్యి రూపాయలు కొట్టినావు నాకు చిల్లర ఐదు వందలు, మళ్ళీ వెయ్యి కొడితే చిల్లర రెండు ఐదు వందల నోట్లు అంటే అద్దు అన్నావు. ఈ నోటు ఇప్పుడు అక్కడ నన్ను ఏమంటున్నానంటే ఇది దొంగ నోటు నువ్వు ఎక్కడ తెచ్చినావు అని అంటే నేను ఎవరికి సమాధానం చెప్పాలి?
నువ్వే చేసినావు అంటాడు.
అందుకే సీసీ ఫుటేజ్ రేపు వచ్చింది అనుకో, సీసీ ఫుటేజ్ లేదనుకో, ఇప్పుడే సీసీ ఫుటేజ్ నాకు ఇచ్చిన నోటు ఆల్రెడీ నువ్వేనా కాదా, పెట్రోల్ మీ దగ్గర ఆ పొద్దున ఎన్ని బెల్లాలు ఉండే, ఇప్పుడు మీరైతే లెక్క పెట్టిన నోట్ల కట్టలు ఉంటాయి కదా మీ దగ్గర, నాకు ఇది ఒక్కటే నోటు ఎందుకు రావాలి?
పోసింది నేనే కానీ
మళ్ళీ ఇంకో నోటు కూడా, ఈ నోటు వేరే వాళ్ళకి గరీబ్ వాళ్ళకి ఇచ్చిన, ఎన్నో సామాన్ కొన్న కాడ ఇచ్చిన, అది కూడా ఇదే కావచ్చు. ఈయన బ్రాంచ్ షాప్ అయిన తెలివి కల్లోడు కనుక పదన పెట్టి అన్న ఈ దొంగ నోటు నీకు ఎవరు ఇచ్చారు అని చెప్పింది. ఇది ఎంతవరకు మోసం చెప్పు?
అప్పుడు నేను తీసుకున్న వెంటనే తనకు పైసలు నాకు ఇచ్చిండు. నాకు ఇచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు కొట్టి వెయ్యి రూపాయలు ఇయ్య అంటే కొట్టిండు.
అతని పైసలు
సరే
అన్న ఇది దొంగ కాదు.
దొంగ నోటు కాదు అని అంటే మరి ఆ బ్రాంచ్ షాప్ అయినా మీద కేసు పెడదాము.
అలా ఓకే అని చెప్పిండు, ఓకే అంటాడు.
దొంగ నోటు కాదు అని అంటే
మళ్ళీ ఓకే అంటారు.
మళ్ళీ దొంగ నోటు కాదు అని అంటే కేసు పెడదాం అక్కడ, ఇంకేమున్నది ఇక్కడ బ్రాంచ్ షాప్ అయినా నేను అడుగుతా, ఈ నోటు ఇక్కడ నేను బ్రాంచ్ షాప్లో పోయి ఒక కోటర్ ఇవ్వనంటే ఇక్కడ ఇట్లా పదన పెట్టి ఇట్లా అంటే కలరే ఊసి చూస్తుంది, ఇది దొంగ నోటు నీకు ఎవడిచ్చిండు అని అన్నాడు.
అవతల పెట్రోల్ అయిపోయి
అన్న నేను ఇప్పుడు కార్లో పెట్రోల్ పోసింది కూడా మళ్ళీ తెల్లారి వచ్చిందంటే నా ఇజ్జత్ పోతుంది, నేను ఎక్కడో బ్లాక్ మెయిల్ చేసినట్టు అవుతుంది. అసలు ఇక్కడ మీ బంకులో ఏం జరుగుతుంది మరి నాకు ఇచ్చిన వాళ్ళు మరి
నేను తిరుగుతాను మళ్ళీ అదే ఇస్తున్నాం అంటున్నాం. అంటే మాకు అచ్చు ఉంటారు పోతూ ఉంటారు కదా.
ఇప్పుడు మీకు మేము దొంగ నోట్లు ఇస్తాం, మీరు కూడా తీసుకుంటారా? మరి చెక్ చేస్తారా?
ఇప్పుడు ఫుల్ పబ్లిక్ ఉన్నప్పుడు ఆటోమేటిక్ తీసుకోక తప్పదు పిల్లగాడు.
ఇప్పుడు దానికి బాధ్యులు ఎవరు వహించాలి అంటే
మీరు
అది మేము
దీని మీద
బాధ్యులు, మేము మేము బాధిస్తూ ఉంటాం.
మేము మేము వహించుకుంటాం. నేను మాట్లాడుకుంటా బ్యాంక్ సార్తో మాట్లాడతా.
అంటే బ్యాంక్ సార్తో మాట్లాడు, కస్టమర్లు ఇచ్చిన నువ్వే అంటావు, మళ్ళీ బ్యాంక్ సార్తో ఎట్లా మాట్లాడుకుంటావు?
ఆహా అంటే అట్లా అంటలేను, కస్టమర్లు కాదు, బ్యాంక్ సార్కి ఫోన్ చేశారు.
అట్లా సార్, మీరు కస్టమర్ ఎందుకు ప్రాబ్లం అవుతారు? బంక్ మేనేజర్ చూసుకుంటాడు అది.
బ్యాంకు సారుకు ఇప్పుడు నువ్వు మాట్లాడుకుంటావు అంటే మీరు క్యాష్ బ్యాంకులో సాయంత్రం వేస్తారు కదా, జమ చేసి ఎప్పుడు వేస్తావు?
అప్పుడు వెయ్యమన్నా, ఇప్పుడు ఇప్పుడు పోయి మిషన్లు వేసినా కూడా మాకు తెలుస్తుంది, అదే బయటకు వస్తుంది, బయటకు వస్తుంది.
ఆ దొంగ నోటు అయింది అని అప్పుడు నిరూపించినాక ఎప్పుడు ఏం చేస్తావు? ఏ కస్టమర్ని అడుగుతావు నువ్వు?
కస్టమర్ కాదు, ఆయన పేరు
రెండు వందలు కట్టుకుంటాడు అది.
అంటే అట్లా కట్టుకోవచ్చా?
మీద రెండు వందలు రాస్తాడే ఆయన పేరు.
అంటే ఇప్పుడు నన్ను ఇక్కడ బ్రాంచ్ షాప్ అయినప్పుడు నన్ను నిలదీసిండు, నేను దొంగల నోట్లు వ్యాపారం చేసిన కింద నేను
అట్లుండదన్న,
అట్లా కాదు సార్,
కావాలనా?
అట్లుండదన్న.
నువ్వు అర్ధ పది బండ్లు వచ్చినాయంటే టక
అట్లా ఉండదు అనుకుంటే మీరు చెప్పినట్టే నడుస్తాం అంటే మీరు అదా ఓకే. ఇప్పుడు మీ దగ్గర ఈ టైంలో ఎన్ని నోట్లు ఉన్నాయో ఆ రోజు ఆ నోట్లు మొత్తం ముంగలని
శంకర్
శంకర్ వస్తాను.
చూపించరు.
మనకి
ఇప్పుడు మీకు ఇచ్చిన ఆయన కూడా వస్తాను సార్, ఆయన దగ్గర తీసి చూద్దాం.
నేను ఒకటే నేను ఒక్కటి చెప్పేది వినండి, నాకు క్యాష్ ఇచ్చిన టైం చూసుకోండి. ఆ టైములో రెండు వేల నోట్లు ఈ రెండు వందల నోట్లు ఎన్ని ఉన్నాయి?
అన్న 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 మాట మంచి నోట్లు నోట్లు రూపాయి లేదు తీసి అంటే తీసి ఇచ్చిండు.
అవును, చిల్లర ఇవ్వనంటే ఇప్పుడు ఈ దొంగ నోటు ఇస్తే ఇప్పుడు నన్ను పరిశాన్ ఎందుకు చేసి?
వస్తాను వస్తాను శంకర్ వస్తాను.
నువ్వు ఒక్క మాట బ్రాంచ్ షాప్ అయినా
ఉంటాడు ఉంటాడు.
అన్న ఇది ఫోన్ వేరే నోటు ఇస్తా.
పోలీసుడు కాదు, ఇప్పుడు బ్రాంచ్ షాప్ అయినా నువ్వు వేరే నోటు ఇస్తే ఎట్లా తప్పు అది.
మరి
దీని దీన్ని అసలు మీ దగ్గర రెండు వేల నోట్లు ఏ పేపరు
రెండు వేలు.
రెండు వందల నోట్లు ఎన్ని ఉన్నాయి?
రెండు వందల నోట్లు సారీ నాకు ఎందుకంటే నా మాట ఎందుకు నాకు సీరియస్ బీపీ లేచిందని అంటే, నేను ఒక బ్రాంచ్ షాప్ కాడికి పోయి ఇట్లా నేను అలా బ్రాంచ్ షాప్లో పనిచేసే పిల్లని తోలిన నేను కూడా పోలే, సిట్టింగ్లో కూర్చుంటుంటే ఈ తోలి ఆయన నీకు రమ్మ, నీ నోట్లు ఎక్కడికి వెళ్ళి తెస్తాను అంటే నేను దొంగనా?
మాట నా నాది మానం పోయిందని అనుకుంటాను.
అంటే మీరు ఇంత పెద్ద సంస్థ కానీ మీరు లక్షలు లక్షలు పెట్టడం మీరు దొంగలా నేను దొంగనా?
మీ ఏర్పడ తీసుకుని ఉంటాడన్న మీ
అంటే ఇలాంటి.